వైశాఖ పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి వీటిని సమర్పిస్తే సిరి సంపదలు పురోగతి. మరి ఆ వివరాలు ఏమిటి అనే విషయాల్ని పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే లక్ష్మీదేవికి వైశాఖ పౌర్ణమి అంటే ఎంతో ఇష్టం. పైగా హిందూ మతంలో పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఈసారి వైశాఖ పౌర్ణమి మే 12న వచ్చింది. ఈరోజు లక్ష్మీదేవికి కొన్ని వస్తువుల్ని సమర్పించడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు ఉంటాయి, సంపద కూడా పెరుగుతుంది. వైశాఖ పౌర్ణమి నాడు పవిత్ర నదుల్లో స్నానం చేయడం వల్ల, దానాలు చేయడం వల్ల శుభ ఫలితాల్ని పొందవచ్చు. వైశాఖ మాసంలో విష్ణువుని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితాల్ని పొందవచ్చు. అయితే తామర పూలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. వైశాఖ పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి తామర పూలను సమర్పిస్తే మంచి ఫలితం ఉంటుంది. లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సుల్ని కూడా పొందవచ్చు. అలాగే వైశాఖ పౌర్ణమి నాడు పాత్రలు, ధాన్యం లేదా తెల్లని వస్త్రాల్ని దానం చేయడం వల్ల సంపద, శ్రేయస్సు కలుగుతాయి. ఇంకా లక్ష్మీదేవికి గవ్వలు అంటే చాలా ఇష్టం. అలాగే జీవితంలో పురోగతి కలగాలంటే రావి చెట్టు దగ్గర ఆవాల నూనెతో దీపారాధన చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది, పురోగతి కూడా ఉంటుంది. ముఖ్యంగా పితృదోషాలు తొలగిపోవాలంటే ఈరోజు రావి చెట్టుకి నీటిని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు ఆశీర్వాదాలు కలుగుతాయి, పూర్వీకులు సంతోషిస్తారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని